दर्शन करेच बापू. कोडंगल మాజీ ఎమ్మెల్యే నరేంద్ర రెడ్డి ఆతానే तो हात जोडलो बापू. एमएलसी नवीन रेड्डी आताने बापू तार मंदिरेन हे रांगवी आयचं अभि आताने सीजन आयच बापू, तार मंदिरेन आयच बापू. उंदर फार पुण्यवान काढरो उंदर केसीआर आज्ञाती से आतानी आज तार दर्शन तार मंदिर दर्शन करेच बापू. आज गोरगटेर हालत काय मेलो बापू. आज गोरगटेर गोरेर हालत कोसे देखना है बापू. बापू तार छाती पर जसो रंग छ उंदर जीवने में असो रंग लावणो बापू.
Sir sir
media వాళ్ళు ఇక్కడ నుంచి మీకు కావాల్సినట్లు తీసుకోవచ్చు.
ఏ అన్న ఏ అన్న సార్ సార్ ఎమ్మెల్సీ సార్ ఇక్కడ.
కొంచెం జరగా సమయంతో ఉండాలి అందరూ. ఇంకా కావాలంటే మధ్యలోకి రాండి సార్, అందరు కవర్ అవుతారు. కొంచెం ఇక్కడ రాండి సార్, అందరు కవర్ అవుతారు. బాయ్ కొంచెం కవర్ అవుతుంది. వెనక వాడి ఇక్కడ వాడి అందరు మధ్యలోకి వస్తారు సార్, వీళ్ళందరూ కవర్ అవుతారు.
అన్న అన్న మీరు నిలబడన్నా.
జరగండి.
హనుమాన్కు నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ గారి బంటులాగా మేము ఈ దేవాలయాన్ని, ఈ నియోజకవర్గాన్ని గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసిన మా నాయకులు పట్నం నరేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మా శాసన మండలి సభ్యులు, యువకులు, ఉత్సాహవంతులు రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి మొదటి ఓటమి అందించిన నవీన్ కుమార్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు మరి నవీన్ కుమార్ రెడ్డి గారితో పాటు మా గౌరవ ముఖ్య నాయకులందరూ వచ్చాం. మా సోదరుడు రవి గారు బ్రహ్మాండంగా స్వామివారి ఆశీస్సులు మరి లోక కళ్యాణం కోసం మరి గోపాల్ నాయక్ గారు, గోపాల్ నాయక్ గారు, నరసింహ నాయక్ గారు అందరూ కూడా మరి ఇక్కడికి రావడం జరిగింది. లోక కళ్యాణం కోసం ఈ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పరితపించే నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి మరింత దృఢంగా ఉండాలని, అధికారంలోకి రావటానికి అమాయకమైన మా గిరిజనులు పేదవాళ్లకు మాయమాటలు చెప్పి వచ్చిన రేవంత్ రెడ్డి గారికి జ్ఞానోదయం కావాలని, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరి స్వామివారిని మేమందరం కలిసి వేడుకున్నాం. నేను మంత్రిగా ఉన్నప్పుడు అన్న అడిగితే ఇక్కడే కోటి రూపాయలకు వచ్చే భక్తులకు సౌకర్యాలు లేవు అని చెప్పి సత్రాలు కట్టియటానికి కానీ, మరి వాళ్లకు బాత్రూంలు మరుగుదొడ్లు కట్టియటానికి కానీ, ఈ నియోజకవర్గానికి సుమారు వంద కోట్లతోని రోడ్లు వేయటానికి కానీ నేను మద్దతు ఇవ్వటం జరిగింది, సహకరించడం జరిగింది. ఎక్కడ లేని విధంగా బంజారా భవన్, సేవాలాల్ భవన్ కూడా రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చాం. మరి మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారే ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు అని అంటే ఈ ప్రాంత ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలి. కానీ దాని విరుద్ధంగా కొందరు ఆందోళన చెందే విధంగా అనేక తరాలుగా వాళ్ళు జీవిస్తున్న భూముల్లా గుంజుకొని లాక్కొని ఏ విధంగా ఢిల్లీ వరకు పోయి వాళ్ళ గోడు వాళ్ళ ఆవేదన వెల్లబుచ్చుకున్నారో లగచర్ల ఒక ఉదాహరణ. లగచర్ల గెలుపు మరి రేవంత్ రెడ్డి గారికి వారి ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. గిరిజనుల కోసం మరి జైలుకు పోయి వాళ్ళ కష్టాల్లో అండగా నిలిచిన నాయకుడు నరేందర్ రెడ్డి అయితే గిరిజనుల నోటి కాడి కూడును గుంజుకొని వాళ్లను రోడ్డు మీద నిలబెట్టిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ గారికి కట్టడం తెలుసు, నిలబెట్టడం తెలుసు, రేవంత్ రెడ్డి గారికి కూల్చడం తెలుసు, మరి ఏమీ లేని అనాథలు చేయడమే తెలుసు. కాబట్టి ఇంతకంటే ఎక్కువ చెప్పను. నేను స్వామివారిని అమ్మవారిని ఇక్కడి నుంచి ప్రార్థిస్తా ఉన్నాను. తిరిగి మూడేళ్ల తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఈ పూర్తి స్థాయి ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి అవసరమైతే ఐదు కోట్ల రూపాయల నిధులు తప్పకుండా మేము మంజూరు ఇస్తాం. ఎందుకంటే కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలోని దేవాలయాలకు హిందూ సాంప్రదాయాన్ని ప్రపంచ వ్యాప్తంగా చాటి చెప్పినవాడు, పన్నెండు వందల కోట్లతో యాదాద్రి యాదగిరిగుట్ట అభివృద్ధి చేసిన వాడు. తప్పకుండా మరి లోకామసంద్ దేవస్థానానికి, కంకాళి అమ్మవారి దేవస్థానానికి కూడా తప్పకుండా ఎక్కువ నిధులు ఇస్తాం. ప్రతి సంవత్సరం వచ్చి దర్శించుకుంటాం.
बोलो महाराज की, लोकाई माता की।
ఇక్కడికి వచ్చే మా భక్తులందరికీ మేలు జరగాలని, ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా ఎంత విశ్వాసంతో నమ్మకంతో వచ్చి మొక్కుంటున్నారో వాళ్ళ నమ్మకాన్ని విశ్వాసాన్ని నిలబెట్టే విధంగా స్వామివారు అమ్మవారు మరి వాళ్ళను దీవించాలని నేను ప్రార్థిస్తూ మా అన్నలను మాట్లాడాలి.